ఎర్త్ కేక్ లాంటి సమస్యలు లేనటువంటి హైదరాబాద్ చాలా సేఫ్ అయిన ప్లేస్. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన ప్రజలలో పుట్టినటువంటి కబ్జాకోరులు, అడ్డగోలి డబ్బుకు అలవాటైనటువంటి తిమింగలాలు, ఈ తెగబలిసినటువంటి కుక్కలు ఇలా కబ్జాలకు అలవాటై ఇలా అందరూ ఉన్నారు. అందులో అందరు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, సినీ ప్రముఖులు ఉన్నారు, లుచ్చలు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి కబ్జాలు చేసి డబ్బుల మూటలు కట్టుకొని రాబోయే భవిష్యత్ తరాలను బొంద పెట్టడానికి చూస్తున్నటువంటి ఈ లుచ్చనా కొడుకులను హైదరాబాద్ నగరం నుంచి పాలదోలుతున్నది ఈ హైడ్రా. ఇలాంటి హైడ్రా ఎవడు పడితే వాడు, ఎంతకు పడితే అంత, ఏది పడితే అంత అధికారులను, ముఖ్యమంత్రిని అడ్డగోలుగా నోటికి ఏదొస్తే అది కూస్తున్నటువంటి ఈ కుక్కల ముఖానికి తాళము వేస్తుంది. ఖచ్చితంగా ప్రజలకు వాస్తవమైన పరిస్థితులు తెలిస్తే రేపు రాబోయే 100 తరాలకు ఇంపార్టెంట్, 100 తరాలకు ఆరోగ్యకరమైనటువంటి హైదరాబాద్ నిర్మించాలి. ఈనాడు ఈ అల్లా రేవంత్ రెడ్డి ఈ నిర్ణయాన్ని తీసుకోకపోతే ఇంకెవడు తీసుకుంటాడు? ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్ హైదరాబాద్ నగర నిర్మాణం కోసం కేసీఆర్ సెక్రటరేట్ కట్టి తన జబ్బలు జరుచుకోవచ్చు, కానీ హైదరాబాద్ భవిష్యత్తు తలరాతను, హైదరాబాద్ నగరం అనేది ఒక సేఫెస్ట్ ప్లేస్ అని, ఎలాంటి ప్రమాదం ఉండదని భావించినటువంటి ప్రపంచ దేశాలు తమ యొక్క సాఫ్ట్వేర్ ను హైదరాబాద్ నగరంలో భద్రపరచుకుంటాయి. ఆ దేశాలలో భూకంపాలు ఉంటాయి, ఆ దేశాల్లో యుద్ధాలు జరుగుతాయి, ఆ దేశాల్లో ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటాయి. వాళ్ళ సాఫ్ట్వేర్ సేఫ్ గా ఉండాలంటే హైదరాబాద్ నగరం అని సేఫ్ అని చెప్పారు. అలంత మంచి అత్యంత సేఫ్ అయినటువంటి హైదరాబాద్ నగరంలో ఇలా కబ్జా యొక్క గద్దలు ఇలా కాటేస్తున్నటువంటి తీరును గమనించినటువంటి ఈ ముఖ్యమంత్రి ఎంతమంది ఎన్ని అపహాస్య మాటలన్నా, ఎంతమంది తూవాని ఉంచినా, ఎంతమంది నోటికొచ్చినా కొజ్జనా కొడుకులు అడ్డగోలిగా మాట్లాడినా రేపు భవిష్యత్తు నగరం కావాలని చెప్పి ఖచ్చితంగా ఈ యొక్క నిర్ణయం తీసుకున్నాడు. ఈ నిర్ణయానికి 70% మంది ప్రజలు జేజేలు కొడుతున్నారు, మద్దతు పలుకుతా ఉన్నారు. ఇలా నిజానికి పేదవాడి యొక్క మాటలను, వాళ్ళ తిట్లను ఖచ్చితంగా, వాళ్ళ ఆవేశాన్ని, వాళ్ళ యొక్క కోపాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం అబ్జర్వ్ చేయాలి. వాళ్ళ యొక్క కోపాన్ని, వాళ్ళ యొక్క బాధను, వాళ్ళ యొక్క నిజమైనటువంటి వాళ్ళ యొక్క ఆందోళనను ఖచ్చితంగా గమనించి ప్రభుత్వము లెక్కలు రాసుకొని వాళ్ళ జీవితాలను బాగుపరచాలి, వాళ్ళకి అండగా నిలవాలి. కబ్జా కోరుల అండగా నిలవాల్సిన అవసరం లేదు. ఎవరి ఆస్తులు ఎంతో తీయాలి, ఎవరి ఆస్తులు ఎంతో తీయాలి. ఇలా పేదోడు, దళితులు, పేదలు, ఈ కబ్జా కోరుల్లో దళితులు ఉండరు, పేదలు ఉండరు, వాళ్ళు సఫాయిలలో ఉండరు, వాళ్ళు రోడ్లు ఊడ్చడంలో నిమగ్నమయ్యారు, మోరీలు కడగడంలో నిమగ్నమయ్యారు, వాళ్ళు అపార్ట్మెంట్లలో వాచ్మెన్గా నిమగ్నమయ్యారు, వాళ్ళ యొక్క ఆటో డ్రైవర్లుగా, లారీ డ్రైవర్లుగా, ఇలా ఆర్టీసీ కండక్టర్ పోలీసులుగా, ఇలా డాక్టర్లుగా, కండక్టర్లుగా ఇలా పేదలు ఈ దేశాన్ని కాపాడుతూ ఉంటే తెగబలిసినటువంటి లుచ్చనా కొడుకులు కబ్జాలు చేస్తూ హైదరాబాద్ నగరాన్ని ఆక్రమించేటువంటి తీరుకు ఇలా గొడ్డలు పెట్టు మార్గమే ఈ రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి హైడ్రా నిర్ణయం. ఇలా 100కి 70% మంది ప్రజలు జేజేలు కొడతా ఉన్నారు. భవిష్యత్తు మాకు ఇంపార్టెంట్ అంటా ఉన్నారు. భవిష్యత్తు మాకు కావాలి. హైదరాబాద్ నగరం మనము జీవించడం కాదు, రాబోయే తరాలకు బాటలు వేసినోడేరా రియల్ హీరో అని చెప్పుకునే వీళ్ళ ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. మేమందరం కూడా అదే కోరుకుంటున్నాం. మీరు ఇలా దమ్ముందా అని అడుగుతా ఉన్నా. ఇలా మాట్లాడేటువంటి వెధవలు ఎవడెవడైతే ఉన్నాడో మీరు ఇలా ఏమంటారంటే అదెందుకు కూల్చలే, ఇదెందుకు కూల్చలే, ఇదెందుకు కూల్చలే. అరే నేను ఏమంటున్నా అంటే ఒకటే ఒకటి చెప్తున్నా, ఒక్కటే నైట్లో గంట సేపట్లో అయిపోయేది కాదు. 5 సంవత్సరాల కాలంలో అడ్డగోలి కట్టడాలను అన్ని కూలుస్తుంది ఈ ప్రభుత్వం. 5 సంవత్సరాల కాలంలో అడ్డగోలుగా కట్టినటువంటి ఆక్రమించినటువంటి ప్రతి ఒక్కటి కూలుస్తుంది. అది ముఖ్యమంత్రి కుటుంబమైనా, మంత్రుల కుటుంబాలైనా, వాడు ఎవడైనా పర్వాలేదు, అసదుద్దీన్ ఓవైసీ అయినా, ఇంకెవడైనా ఇంకెవడైనా. చాలా మంది అల్ప సంతోషులు, అడ్డగోలిగా ఆవేశపడేటువంటి లుచ్చలు ఏమంటారు అంటే.